శ్రావణ మాసంలో చేసేటటువంటి వ్రతాలలో పరమోత్కృష్టమైనటువంటి ఒక పూజ ఉంటుంది ఆషాదశమి అంటారు ఈ శుక్లపక్షంలో నిన్నను ఏకాదశి ఇవాళ ద్వాదశి ఏకాదశికి ముందు దశమి తిథి ఉంది దశమి తిథికి ఒక్కదానికే సంవత్సరం మొత్తం మీద ఒక్క శ్రావణ మాసంలో వచ్చేటటువంటి శుక్లపక్ష దశమికి ఆషాదశమి అని పేరు ఆశ అంటే ఏమిటి కోరిక కదూ కోరిక ఆశ ఎప్పుడవుతుంది అంటే వాడికి ఆశలావు పీక సన్నం అంటారు అంటే అంత స్థితి లేదు కానీ ఉంది అంత స్థితి లేకుండా కోరిక కోరచ్చా అసలు అంటే అది పరమధార్మికమైతే కోరడంలో తప్పు లేదు అది ఎంతో పేద కుటుంబం అయి ఉండొచ్చు మా ఇంట్లో మేము వృద్ధిలోకి వచ్చి ప్రతి నైమిత్తిక తిథికి చక్కగా ఇంట్లో బ్రహ్మాండంగా నోములు వ్రతాలు చేసుకుని ఓహో పేరంటాలు చేసి బ్రాహ్మణుల్ని పిలిచి భోజనాలు పెట్టి దీనులకు అందరికీ దానాలు చేసి గోదానాలు చేసి వేద పాఠశాలలు పెట్టి వేదం వృద్ధిలోకి వచ్చేటట్టు చేసి అబ్బా మా ఇల్లు అంత వృద్ధిలోకి ఎప్పుడొస్తుందో మాకెప్పుడంత ఆర్థిక పరిపుష్టి కలుగుతుందో అనుకున్నాను అనుకోండి ఇప్పుడు ఆయన ఒంటిపోటే భోజనం చేస్తున్నాడు కానీ ఇప్పుడు అది ఆశ కానీ మంచి కోరిక కదా ఇప్పుడు అటువంటి ధార్మికమైన కోరిక ఇప్పుడు వాళ్ళ స్థితిలో ఎవరైనా చూస్తే అది సంభవమా అనిపిస్తుంది కానీ అటువంటి ధార్మికమైనదై అంత గొప్ప కోరిక అయితే అది తీరడానికి కావలసినటువంటి శక్తి ప్రస్ బాగా ఉద్భుతమై అంత పుణ్యాన్ని కట్టబెట్టి మరి అంత పుణ్యం ఉంటే కదా అంత వైభవం వస్తుంది అంత పుణ్యాన్ని ఇచ్చే తిథి ఏది అంటే శ్రావణ మాస శుక్ల పక్షంలో వచ్చేటటువంటి దశ ఏం చేస్తే పరమశివుడికి చందనోదకంతో అభిషేకం చేయమన్నారు ఆషాదశమి నాడు ఏం చెయ్యాలంటే పరమశివుడికి అనేక పదార్థాలతో అభిషేకం చేస్తాం ఆషాదశమి నాడు చేసేటటువంటి అభిషేకంలో విశేషమైనటువంటి చందనోదకంతో చేయాలి చందనోదకం అంటే గంధం నీళ్ళల్లో కలపడం గంధం నీళ్ళల్లో కలపడము అని నేను అన్నప్పుడు మీరు ఎప్పుడూ ఒక మాట బాగా గుర్తుపెట్టుకోవాలి అందులో ఒక పూర్వాంగం ఉంటుంది ఏదో ఇంత గుండ తీసుకొచ్చి కలపమని నా ఉద్దేశం కాదు అందులో కాయిక వాచిక మానసిక బడలిక ఉండాలి అంటే ఒక చందనపు చెక్క ఒకటి తీసుకొచ్చి ఒక చందనపు సాన తీసుకొచ్చి నేను ఇవాళ చందనోదకంతో విశేషాభిషేకం చెయ్యాలనుకుంటున్నాను కాబట్టి తెల్లవారుజామున నాలుగు గంటలకి సంధ్యావందనం చేసి కూర్చుంటే నేను ఇంత చందనం తీయాలనుకోండి గంటసేపు తీయాలి ఇంత చందనం నేను తీసి గూడనిప్పెట్టాక నా కొడుకుని పిలిచి ఉరే చందనం తీ వాడు గంట తీశాడు నా భార్యని పిలిచి ఓ గంట తీ ఆమె తీసింది నా రెండో కొడుకుని పిలిచి ఉరే కాస్త చందనం తీ అందలం కలిపి తీసిన చందనం ఇంత చందనం అయింది ఆ పైన ఎర్ర చందనం తీశాడు ఇప్పుడు ఎర్ర చందనం ఈ చందనం లేదా పోనీ ఏదో ఒక చందనం తీసి ఇప్పుడు ఈ చందనోదకంలో చందనోదకం అంటే ఈ చందనపు ముద్ద తీసుకెళ్లి ఒక బిందెడు నీళ్ళల్లో కలిపాను మనం వాసన చూడకూడదు ఎంత సుగంధభరితమైనటువంటి వాసన వస్తుంది అసలు మీరు ఏ కోరిక కోరలేదనుకోండి అంతకన్నా ఉత్తమం మీకు ఏమి ఇవ్వాలో ఈశ్వరుడికి తెలుసు అడగక్కర్లేదు అసలు ఈశ్వరుడి దగ్గర కోరిక కోరడం ఎందుకో తెలుసా కష్టం చెప్పుకోకుండా ఉండలేక ఆయన అనుగ్రహించడని కాదు నా ఆర్తి కొద్దీ చెప్పకుండా ఉండలేకనైనా ఆయనకి చెప్పడం కానీ ఇవ్వాలో ఆయనకి తెలియదని నేను చెప్పడం కాదు నేను అడగడం కాదు ఆయనకి తెలుసు ఇవ్వాలో నేను కోరిక కోరక్కర్లేదు కానీ ఎందుకు కోరుతాను అంటే కోరకుండా ఉండలేక ఆయన దగ్గర తప్ప నాకు స్వాతంత్రం ఎక్కడుంది స్వామి నీకు తప్ప ఎవరికి చెప్పుకోను అందుకు చెప్పుకుంటున్నాను ఇప్పుడు ఆ చందనోదకంతో శివలింగానికి అభిషేకం చేస్తే దాని చేత పరమశివుడు విశేషంగా అనుగ్రహిస్తాడు అటువంటి శివాభిషేకం చేత ఆ చందనోదకం చేత శివానుగ్రహం కలిగితే ఏ రకమైనటువంటి ధార్మికమైన కోరిక అయినా సరే అది ఇప్పుడు చూస్తే అయ్య బాబోయ్ అంత పెద్ద కోరికే వీళ్ళకి అనిపించచ్చు కానీ ఆ కోరికని నిజం చేస్తాడు అందుకే కల్పంలో ఒక మాట చెప్తారు ఆషాదశిమిని దీర్ఘకాలం చెయ్యండి అంటారు జ్ఞాపకం పెట్టుకొని వరలక్ష్మీ వ్రతం ప్రతి సంవత్సరం ఎలా చేస్తారో ఆషాదశమి నాడు పురుషుడు శివాలయంలో చందనోదకంతో అభిషేకం చెయ్యాలి అథవా ఏం చెయ్యాలి స్నానం చేసి ఓ చందన పలక దుంగా చందనపు సాన దుంగా పట్టుకొని అభిషేకం చేసుకోవడం రాకపోతే దేవాలయంలోకి వెళ్ళి కూర్చుని చందనం తీసి శివాలయంలో ఇవ్వాలయ్యా అభిషేకం చేయండి అని వాళ్ళు అభిషేకం చేస్తున్నప్పుడల్లా ఈ చందనం కలిపి అభిషేకం చేస్తారు నువ్వు చందనాన్ని శివాలయంలో ఇచ్చావనుకో అక్కడ ఆలయంలో జరిగిన ప్రతిష్టని బట్టి దిగుడీకృత ఫలితం వస్తుంది ఇంట్లో చేసుకుంటే ఒకత్తు దేవాలయంలో చేశాననుకోండి అది మనుష్య ప్రతిష్ట అయితే ఏదో ఒక నూరిరిట్లు అది ఒక ఋషి ప్రతిష్ట అయితే వెయ్యి రెట్లు అదే ఏదో దేవతలు ప్రతిష్ట చేస్తే వెయ్యి రెట్లు అది స్వయంభూ అయితే అనంతం అసలు లెక్కలేదు కాబట్టి చాలా తేలికగా జీవితంలో తరించి లక్ష్మీ కటాక్షాన్ని కల్పించగలిగినటువంటి పూజలు అన్నీ కూడా శ్రావణ మాసంలోనే నడుస్తాయి మీరు ఒక విషయం బాగా గమనించాలి శివ పూజ లక్ష్మీ యొక్క అనుగ్రహమునకు కారణము పరాశర భట్టర్లు శ్రీగుణరత్న కోసం చేస్తూ ఒక మాట అంటారు శ్రీయశ్రీ తవచవీ శ్రీయం తో దృశౌతే వయమి సుఖతరలతారీ శ్రవణత పునఃహర్షోత్కర్షా స్ఫుటతు భుజయో కంచుకశత అంటారు లక్ష్మీదేవి యొక్క వైభవం చెప్తుంటేట విష్ణు పొంగిపోతటబ్బాహ్ మా ఆవిడ గొప్పతనం ఇలా ఉంటుందని ఇలా ఇలా పొంగిపోతే ఇలా ఇలా గుండెలు పెరిగిపోయి ఆయన కట్టుకున్నటువంటి నూరు కవచాలు పిట్లిపోతాయి పిట్లిపోయి కింద పడిపోయాక చూసుకుంటాట ఓహో మా ఆవిడ్ని పొగిడితే ఇంత పొంగిపోయానా అనుకుంటాట లక్ష్మీదేవి యొక్క వైభవం చెప్పేటప్పటికీ నీలమేఘశ్యాముడు కదా పర్జన్య పావనో నలహా పర్జన్యుడు స్వరూపం ఎంత సంతోషపడిపోయాడు ఎక్కడి నుంచో గబగబా వచ్చే ప్రాంగణం అంతా చుట్టి కురిపించేస్తున్నాడు కాబట్టి అది కూడా ఈశ్వర కృపే విష్ణువు యొక్క అనుగ్రహం కలిగింది అనడానికి ఇదే తార్కాణం కాబట్టి ఆషాదశమి ఆషాదశమి నాడు పరమశివలింగానికి చందనోదకంతో అభిషేకం చెయ్యడం లక్ష్మీదేవి యొక్క అనుగ్రహానికి కారణం మీరు ఎప్పుడైనా ఒక విషయం జ్ఞాపకం పెట్టుకోండి అపారమైనటువంటి లక్ష్మీ హేతువైన దేదీ అంటే శివార్చన శివార్ అందు అసలు లక్ష్మీదేవి యొక్క స్థానం ఏది బిల్వ నిలయాం అని కది చెప్తాం బిల్వమునందు ఆవిడ ఉంటుంది బిల్వము అంటే మారేడు దళం మారేడు దళంలో ఉంటుంది మారేడు దళంలో ఆవిడ ఉంది ఆవిడ మారేడు దళంలోంచి మన ఇంట్లోకి రావాలంటే ఏమవ్వాలి అది శివలింగం మీద పడాలి మారేడు దళం ఇలా అనుకోండి లక్ష్మి మారేడు దళంలోనే ఉంటుంది దళం శివలింగం మీద పడింది అనుకోండి ఈనలు శివలింగానికి జరిగితే లక్ష్మీ కటాక్షం బోర్లా పడితే సరస్వతీ కటాక్షం జ్ఞానం వస్తుంది బోర్లా పడితే తిరగబడి ఈనలు తగిలితే లక్ష్మీ కటాక్షం అందుకే బిల్వే నిలయం అది శివ పూజ చేత లక్ష్మీ కటాక్షం వస్తుంది అందుకే మీరు చూడండి శివ పూజ చేసేటటువంటి వారు మహదైశ్వర్యవంతులై ఉంటుంటారు కారణాల్లో ఒకటి ఎందుచేత అంటే శివ పూజ విపరీతమైనటువంటి ఐశ్వర్యానికి కారణం క్రమంగా శివభక్తిలో కుదురుకుని నియమంగా శివాభిషేకం చేయడం అలవాటైందనుకోండి వాడి ఐశ్వర్యానికి అసలు ఏ విధమైనటువంటి హద్దు ఉండదు అసలు ఐశ్వర్యం అన్న మాటకు అర్థమేమిటో తెలుసా తృప్తి తృప్తిని మించిన ఐశ్వర్యం లేదు ఎంత ఉన్నా ఏదో లేదన్నవాడు దరిద్రుడేగా ఏమీ లేకపోయినా నాకేం లేదన్నవాడు ఐశ్వర్యవంతుడేగా కాబట్టి నా దృష్టిలో పరమైశ్వర్యవంతుడెవరు ఎవరు అంటే గొప్ప తృప్తి కలిగినవాడు అంటే నేనాక నేను కాదా ఆ మాట అన్నావు శంకర భగవత్పాదులు అన్నారు ఆ మాట కౌపీనవంత కలుభాగ్యవంత అన్నారు గోచీ పెట్టుకున్న వాడి కన్నా ఈశ్వర్యవంతుడు లోకంలో ఎవడు అన్నారు ఎందుకని అంటే అన్నీ వదిలేసిన వాడు సర్వసంగ పరిత్యాగి నాకేం కావాలని చెప్పి అంతటా బ్రహ్మాన్ని చూసి పొంగిపోతూ ఓ గోచీ పెట్టుకు తిరుగుతుంటాడు రమణ మహర్షిలా యోగరతోవా భోగరతో వా సంగరతోవా సంగ విహీన బ్రహ్మడి నవతే చిత్తం నందతి నందతి నందత్యేవా అన్నీ ఉన్నా నాకేదో లేదని ఏడిచేవాడు దరిద్రుడు ఏమీ లేకపోయినా గోచీ పెట్టుకుని నాకేం లేదని అంతటా బ్రహ్మాన్ని చూసి పొంగిపోయేవాడు ఐశ్వర్యవంతుడు అది ఇవ్వగలిగినవాడు పరమశివుడు కాబట్టి ఆషాదశమి ఇంకసలు ఆ మాట అన్వయం చేయడం సాధ్యం కాదు అంత పెద్ద ఎత్తున అనుగ్రహించగలదు కాబట్టి ఆ రోజు మరిచిపోకుండా ఆషాదశమి నాడు పరమశివుడికి చందనోదకంతో అభిషేకం చెయ్యడాన్ని మర్చిపోవద్దు బాహ్యంలో పరమశివుడికి చందనం ఉదకంతో అభిషేకం చేస్తే ఒక ఫలితం ఉంటుంది ఏమిటా ఫలితం అంటే కొడుకులు వృద్ధిలోకి వస్తారు వంశం నిలబడుతుంది వంశం అంతరించిపోవడం అన్నది ఉండదు చందనోదకంతో నియమంగా అభిషేకం చేసేటటువంటి వాళ్ళ వంశం ఆచంద్రతారార్కం వర్ధిల్లుతుంది రెండు కొడుకులు వృద్ధిలోకి వస్తారు సంతోషంగా ఆషాదశిమి నాడు చేసేటటువంటి అభిషేకం అందున ప్రత్యేకించి చందనోదకంతో చేసే అభిషేకం పరమశివలింగాన్ని చందనంతో అలంకారం చేయడం చాలా విశేషమైనటువంటి ఈశ్వర కృపకి పాత్రులు కావడానికి కారణములవుతాయి కాబట్టి శ్రావణమాస శుక్ల పక్షంలో వచ్చేటటువంటి ఆషాదశమి తిథిని అందరూ కూడా సక్రమంగా వినియోగం చేసుకుని ఆయన యొక్క అనుగ్రహాన్ని పరిపూర్ణంగా పొంది అన్ని విధాలా జీవితంలో వృద్ధిలోకి రావడానికి దాన్ని హేతువుగా మలుచుకోగలిగినటువంటి ప్రజ్ఞని చేసుకోగలగాలి సర్వం శ్రీ ఉమామహేశ్వర పద బ్రహ్మాపణమస్త స్వస్తి